అరిగిపోవడం ద్వారా నడవడానికే రాలేదు. అప్పుడు ఈ ఈ అబ్బాయిలు వీళ్ళు నన్ను ఎత్తుకెళ్ళారు. చౌటుప్పల్లో అయితే ఒక ఇంటిలో ప్రార్థనకు ఎత్తుకెళ్ళిపోయారు. కాలు ఇలా కదిలితే చాలా విపరీతమైన నొప్పి. ఉప్పల్లో ఎముకల డాక్టర్ ఉన్నాడు. అక్కడికి వెళ్ళి మోకాలకు ఎక్స్రే తీసి ఆయన చూసి ఏమన్నాడంటే, ఒక మంచి స్కానింగ్, పెద్ద స్కానింగ్ చేయాలన్నారు. చేయించాడు. ఐదు వేలు ఏమో పెట్టి చేయించారు. అప్పుడు ఆయన అన్నాడు, మోకాళ్ళు సంపూర్ణంగా అరిగిపోయాయి, మోకాళ్ళ పైన ప్రార్థన చేయొద్దు. ఈ అరిగిపోయి మోకాళ్ళు ఉన్నాయి కనుక వాటిని మనం ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం చేయలేం. స్టీల్ రాడ్స్ వేసినా కానీ సెట్ అయ్యే ఛాన్స్ లేదు, కానీ ఓజోన్ ఎక్కిద్దామని చెప్పాడు ఆయన. ఓజోన్ ఎక్కిద్దామన్నాడు. సరే ఏదైతేంది, నా కాళ్ళు జర గట్టిగా ఉంటే కొన్ని కొంతకాలం సేవ చేస్తానని చెప్పాను. అది ప్లానింగ్ చేశాము. ఇక రెండు రోజులైతే ఓజోన్ ఎక్కించేవాళ్ళు, లేదా ఈ ఆపరేషన్ ఏదో ఏ విధంగా సెట్ చేసేవాళ్ళు వాళ్ళు. మొత్తానికి డాక్టర్ నాకు తెలిసిన ఆయన, ఆయన సౌత్ కొరియాలో డాక్టర్గా చేసి వచ్చాడు. దాన్ని ఓజోన్ ఎక్కియాలని అన్నాడు. అన్నీ ఓకే అయినాయి, చాలా డబ్బు ఖర్చు వస్తుంది అన్నాడు. సరే ఎట్లో అట్లు అప్ప సప్ప చేసి చేపిద్దాంలే అనుకున్నాం. దేవుని పిల్లారా, ఒకరోజు రాత్రిపూట నేను మంచం మీద పడుకొని ఏడుస్తున్నాను, ఇక సేవ చేయలేనేమో, నిజంగా మోకాళ్ళ మీద అంత విపరీతంగా ఉండి ప్రార్థన చేయకపోతే బాగుండునేమో అని నా మటుకు నేను ఆలోచించుకొని ఏడుస్తున్నాను. ఏడుస్తుంటే నా కాళ్ళు ఇలా కదులుతున్నాయి, వాటంతలకు అవే మోకాళ్ళు కాంచెలు కిందికి ఇలా ఇలా కదులుతున్నాయి, కాళ్ళు ఇలా కదులుతున్నాయి అని. అలా కదలడం ప్రారంభించినప్పుడు జర నత్తి నత్తి వస్తుంది, ఎందుకంటే ఈరోజు ఏమైంది చెప్పాంగా పరిస్థితి. సో ఆ మోక ఆ కాళ్ళు కదులుతున్నాయి. ఇలా కదులుతూ ఉన్నప్పుడు మొత్తము అంటే చీమలు గడిచినట్టు తిమ్మిరి వచ్చినాయి. తిమ్మిరి వచ్చి కాలు ఇది లేపుదామంటే లేవస్తలేదు, ఇది లేపుదామంటే లేపుస్తలేదు. అలా కదులుతుంటే మొత్తం తిమ్మిరి వచ్చి చాలా బరువుగా అవుతున్నట్టు కనబడ్డది. ఒక అరగంట సేపు అలా వేదన పొందాను. ఆ తర్వాత అదంతా పోయింది. లేచి నడవగలుగుతానా? తిమ్మిరి వచ్చాయి, వాటంతలకు అవే కదిలాయి అని లేచి నడవగలుగుతానా అనుకున్నాను. అప్పుడు మంచం మీదకి వెళ్ళి లేచి చిన్నగా కాలు ఇలా పెట్టి ఇలా ఇలా కాస్త బ్యాలెన్స్ వేసాను, బాడీ బ్యాలెన్స్. ఈ బాడీ బ్యాలెన్స్ వేస్తే నొప్పి రావట్లే కాలు. ఎడమ కాలు మీద వేసా, నొప్పి రావట్లే. అప్పటి నుండి ఇప్పటి వరకు మోకాళ్ళ నొప్పులు లేవు. దేవునికి మహిమ, హల్లెలూయా. బండి నడుపుతున్నాను, కొన్ని వందల వేల కిలోమీటర్లు తిరగవచ్చు. దేవునికి మహిమ, హల్లెలూయా. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకు ఓజోన్ అవసరం లేదు, ఆపరేషన్ అవసరం లేదు. ఆమేన్. దేవుడు స్వస్థపరిచే దేవుడని నమ్మండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత గొంతుకు సమస్య వచ్చింది. గొంతు మాట్లాడని రాలే. నేను అయ్యగారు ఇద్దరము చైతన్యపూర్లో గొంతు దవాఖానకి వెళ్ళాం. రాయ్ గారు చూపిస్తానండి. ఆ డాక్టర్ చూసి ఆ గొంతులోకి ఒక పైప్ వేసి స్కాన్ చేశాడు. లైట్ లైట్ అంటారు, కెమెరా లాగా ఉంది. దాన్ని చెక్ చేస్తే గొంతు వాపు వచ్చింది చాలా, ఆపరేషన్ కంపల్సరీ. ఆపరేషన్ అయినాక గట్టిగా మాట్లాడొద్దు, చాలా స్లోగా మాట్లాడాలి. గట్టిగా మాట్లాడితే తిరిగి మరలా ఎఫెక్ట్ అవుతుంది, ఇక లైఫ్లో నువ్వు మాట్లాడవు అన్నారు. అప్పుడు బాత్రూంలోకి వెళ్ళిపోయి నా గొంతును చూసుకొని ఏడ్చాను నేను. నేను ఏం పని చేస్తాను అనుకున్నావు యేసయ్యా? నేను దేవుని మాటలు అంటే నీ మాటలు ప్రకటించడానికి నన్ను ఎంచుకున్నావు, అందుకు గొంతు ఉండాలి. ఇది పోతే నేను ఎలా ప్రకటిస్తాను? సరే, నేను వెళ్ళి ఇంట్లో ఉంటే ఇంకెవరైనా వాక్యం చెప్పే వాళ్ళు ఉన్నారా, ప్రయాసపడే వాళ్ళు ఉన్నారా విశ్వాసుల కొరకని కాస్త ఏడ్చి బయటకు వచ్చి ఆ ట్యాబ్లెట్ తీసుకొని వచ్చి ఇక ఆ ట్యాబ్లెట్ వాడుతున్నాం. ఒక నాలుగైదు రోజులు వాడాం, తగ్గలే, వాపు తగ్గలే, నొప్పి తగ్గలే. మరలా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఆపరేషన్ అని రాసి పంపించాడు. ఎంత ఖర్చు వస్తుంది అంటే లక్ష యాభై వేల నుండి రెండు లక్షల ఖర్చు వస్తుంది అన్నాడు. ఇక మన ఇంట్లో చెప్తే వాళ్ళు తప్పదిగా, లేదా ఇంకెక్కువ వాపు వచ్చి నొప్పి వస్తే నువ్వు తట్టుకోలేవు, భోజనం కూడా తినలేవు. అప్పటికే అన్నం తినాలంటే చాలా కష్టమవుతుంది. ప్రార్థన చేసుకున్నాం. పోచంపల్లి చర్చిలో కుర్చీ వేశారు. కుర్చీ మీద కూర్చొని వాక్యం చెప్పుదామంటే రావట్లే, వాయిస్ స్లోగా వస్తున్నది, అది బేస్ వాయిస్ వస్తున్నది స్లోగా. ముందున్న ఇద్దరు ముగ్గురికే ఈ మైక్ పెట్టి మాట్లాడి ఇద్దరు ముగ్గురికే వినిపిస్తున్నది. అప్పుడు ఆ టేబుల్ పక్కకే మోకాళ్ళేసి ప్రార్థన చేసుకున్నాను, ఏడ్చాను. సంఘస్థులు కూడా అందరూ నన్ను చూసి ఏడ్చారు. ఆ ఏడుస్తూ ఉన్నాను, పది నిమిషాలు అయ్యింది. అప్పుడు గొంతులో నుండి ఒక గడ్డ జారి కిందికి పోతుంది. గొంతులో నుండి గొంతు ఇలా కదులుతుంది, మూవ్ అవుతుంది, ఇలా ఇలా కదులుతుంది. అప్పుడు ఒక గడ్డ ఇలా జారి జారి కిందికి పోతున్నట్టు కనబడుతుంది నాకు. ఏంటి ఇవి ఇలా అవుతున్నది అనుకున్నాను. ఇదంతా తిమ్మిరి వచ్చినట్టుగా అయింది. ఆ తర్వాత పది నిమిషాలు అయిపోయింది. ఇక ఐదు నిమిషాలలో నాకు అర్థమైంది, ఒకప్పుడు కాళ్ళకిల్లే జరిగింది, మేలు జరిగింది, ఇప్పుడు కూడా దేవుడు మేలు చేశాడేమో అని నా అంతలకు నేను చెక్ చేసుకున్నాను. హల్లెలూయా హల్లెలూయా అని అలా అన్న అనడం చెక్ చేసుకున్నాను. మంచిగా వస్తుంది సార్. అప్పుడు లేచి నా దేవుడు నన్ను బాగు చేశాడు అని చెప్పాను. హల్లెలూయా. అప్పటి నుండి ఇప్పటి వరకు గొంతు సమస్య ఏమీ రాలే. చాలా గట్టిగా మాట్లాడతా, చాలా మీటింగ్లలో మాట్లాడినా, వందల వేల ఉపదేశాలు చేసిన. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. మూడోదిగా కిడ్నీ ప్రాబ్లం అయిందని మీకు చెప్పాను. ఒక రాయి, చిన్న రాయి, ఫోర్ ఎంఎం రాయి వచ్చి ఇక్కడ తట్టింది. అప్పుడు కిడ్నీలో యూరిన్ మొత్తం ఆగిపోయి అది ఇన్ఫెక్షన్ అయింది, చీము బట్టి అది చాలా వాపు వచ్చింది. డాక్టర్ల దగ్గర వెళ్తే నువ్వు వాటర్ దాకా ఇలా నష్టం చేసుకున్నావు కిడ్నీని, కాబట్టి ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ అయింది, సర్జరీ ఖచ్చితంగా అవసరం పడుతుందని చెప్పారు. ఆ రాయి పడిపోతుంది, కానీ లోపల చీము వాపు ఉన్నది కనుక ఇక్కడ ఒక రంధ్రం చేసి ఒక పైప్ వేయాలి, లోపల స్టెంట్ వేయాలి, యూరిన్ పైప్ వేయాలి అని చెప్పారు. ఇక తట్టుకోలేక, అంటే పెయిన్, ఆ నొప్పికి తట్టుకోలేక అగ్రి అయ్యి ఈ పిల్లలు కార్లల్లో వేసుకొని ఎన్ని హాస్పిటల్ తిరిగారు, ఒక నాలుగు ఐదు హాస్పిటల్ తిప్పారు. ఏ ఆకులు అల్లం తినమన్నా తినేస్తూనే ఉన్నా, ఏం చేస్తాం, ఆ నొప్పి తట్టుకోలేక. అన్న రమేష్ అన్న కూడా కొన్ని ఆకులు తెచ్చిచ్చాడు, ఇది నాయ్ గారని, అవి కూడా తింటూనే ఉన్నాను. ఏం చేస్తాను, నొప్పికి తట్టుకోలేక. దేవుని పిల్లారా, చివరికి ఆ నొప్పికి తట్టుకోలేక బొల్త పడిపోయాను, కొమ్మలకి వెళ్ళిపోయాను. తీసుకెళ్ళి వనస్థలిపురంలో, వనస్థలిపురం అనే హాస్పిటల్లో ఉంది, అక్కడ వేశారు.
అక్కడ వేసారు, బెడ్ మీద పడేసి ఒక గ్లూకోజ్ పెట్టారు. ఆపరేషన్కి అన్నీ రెడీ అయినాయి. ఐదు పదిహేను నిమిషాలకు నాకు ఆపరేషన్. దేవుని పిల్లారా, నేను స్పృహ కోల్పోయి బెడ్ మీద పడిపోయాను. వాళ్ళు వచ్చి బీపీ చెక్ చేస్తున్నారు, పల్స్ చెక్ చేస్తున్నారు, మిషన్ తెచ్చి పెట్టారు అక్కడ. ఇక అవన్నీ చెక్కింగ్ చేస్తున్నారు. మన సోనమ్మ కూడా వెళ్ళిపోయి డబ్బులు కట్టింది కింద. ఇక డాక్టర్లు, మత్తు డాక్టరు, ఆపరేషన్ డాక్టర్ అందరూ వచ్చి రూమ్లో నిలబడ్డారు. అప్పుడు నా దగ్గరికి ఒక ఆయన వచ్చాడు. దేవునికి మహిమ. నేను అలా కోమాలో ఉన్నాను. దేవునికి మహిమ. నన్ను చూసి ఈ తొడ మీద చెయ్యి ఇలా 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 కొడుతుంటే ఈ రాయి కిందికి జారడం ప్రారంభమవుతుంది. ఇక ఆ కిడ్నీలో ఇన్ఫెక్షన్ కిందికి రావడం స్టార్ట్ అవుతుంది. మీకు బల్లారాధన రోజు కూడా చెప్పాను ఈసారి. నేను అది కిందికి జారుతుంటే బగబగ మంట వస్తున్నది, ఆ ఇన్ఫెక్షన్ అంతా జారుతుంటే. అప్పుడు నాకు మెలుకు వచ్చేసరికి పాల్ మాథ్యూస్ పాస్టర్ గారు మన దగ్గరకు వస్తారు కదా, హోసన్నా మినిస్ట్రీస్, ఆ పాస్టర్ గారు ఉన్నారు. హై గారు అంటే ఆ ఇజ్రాయెల్ అని అప్పుడు తొడ మీద ఇట్లా కొడుతున్నాడు నన్ను. కొట్టి ఆయన ఏడుస్తున్నాడు, అందరికీ మేలు చేసేటో నేను, అందరినీ హాస్పిటల్ తీసుకెళ్తావు, నీకే ఈ సమస్యనా, నీలాంటి వాళ్ళకు రావద్దు ఇలాంటి సమస్యలు ఇజ్రాయెల్. ఎందుకంటే నాకు ఒక పచ్చని బట్ట ఒకటి కప్పారు, లేవలేని స్థితి కనుక ఈ డ్రెస్ అంతా ఇప్పేశారు. అప్పటికే డ్రెస్ ఇప్పేశారు, ఒక పచ్చని బట్ట ఒకటి కప్పారు, ఒక క్యాప్ పెట్టారు, ఒక పచ్చ పచ్చనిది. అదంతా చూసేసరికి పెద్ద పేషెంట్లా కనబడ్డా నేను. అలా వాళ్ళు నన్ను చూసి ఏడ్చారు. ఇక అందరు ఏడ్చారు, పాల్ మాథ్యూస్ గారు ఏడుస్తుంటే అందరు ఏడ్చారు. అప్పుడు అన్నాను, రాయి పడిపోతుంది, దేవుడు మేలు చేశాడు. ఎందుకంటే నాకు అర్థమైంది, ఆయన నన్ను వచ్చి తాకాడు. అప్పుడు ఈ భాగం అంతా మందంగా ఉండి తిమ్మిరి వచ్చింది. నాకు అర్థమైంది దేవుడు వచ్చి తాకాడని. అప్పుడు బాత్రూంలోకి వెళ్ళి యూరిన్ చేస్తే రాయి పడిపోయింది, రాయితో పాటు ఇన్ఫెక్షను వెళ్ళిపోయింది. దేవునికి మహిమ. అప్పుడు డాక్టర్లు అన్నారు, ఆపరేషన్ చేయాలంటే రాయి పడిపోయింది అని తీసి ఒక డాక్టర్ చేతిలో వేశాను. ఆయన చూసి, ఆపరేషన్ ఒక ఐదు నిమిషాలే ఉంది, అన్నీ సిద్ధమయ్యాయి, కానీ నీకు ఆపరేషన్ ఎందుకు, ఇన్ఫెక్షన్ ఉంది కదా, వాపు ఉంది కదా, అది కూడా పోయాలి సార్ అని చెప్పాను. సరే ఏదేమైనా ఒకసారి చెక్ చేద్దామని వాళ్ళు టీవీలో స్కాన్ చేసి చూస్తే కిడ్నీ క్లియర్గా ఉంది. దేవునికి మహిమ, హల్లెలూయా. ఎలాగైనా డబ్బులు కట్టామని డాక్టర్లు కూడా ఎలా ఉన్నారంటే ఆ డబ్బులు రివర్స్ పోతాయేమో అని దాన్ని ఎలాగైనా చిన్న స్టెంట్ ఒకటి వేద్దామని చిన్న స్టెంట్ ఒకటి వేశారండి. వేరే నాకు తెలిసిన డాక్టర్ గారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్తే నరేందర్ అనే డాక్టర్ గారు యూరాలజిస్ట్, అక్కడికి వెళ్తే ఆయన చూసి స్టెంట్ అవసరం లేదు, ఎవరు వేశారయ్యా నీకు అనవసరంగా అంటే డబ్బులు లాక్కోవడానికి ప్లాన్ చేశారు. ఆమేన్, హల్లెలూయా. తర్వాత దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఆమేన్. ఇలాగా దేవుడు మేలు చేస్తూ వచ్చాడు. ఒకటి మీరు నమ్మవలసిందేంటి? దేవుడు స్వస్థపరిచే దేవుడు. ఆమేన్. ఎవరికి ఏ రోగం ఉందో ఇక్కడ చేతులు ఎత్తమంటే చాలామంది ఎత్తారు. ఏ వ్యాధి ఉన్నా ఏ రోగం ఉన్నా ఆ రోగానికి పరిష్కారకుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నా బలమంతా నీవే.